నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
ప్రజల జీవితాల్లో మార్పు తీసుకువచ్చే విజన్ ఉన్న డాక్యుమెంట్ను ప్రవేశపెట్టిన సీఎంకు, ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్కు ధన్యవాదాలు తెలిపిన ఎమ్మెల్యే బివి. ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక ఆర్&బీ గెస్ట్ హౌస్ నందు అసెంబ్లీ సమావేశాలు ఆర్థిక సంవత్సర బడ్జెట్పై ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి అధ్యక్షతన ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ, ఈ బడ్జెట్ గణాంకాల పుస్తకం మాత్రమే కాదని, కోట్లాది ప్రజల జీవితాల్లో మార్పు తీసుకువచ్చే విజన్ ఉన్న డాక్యుమెంట్ బడ్జెట్ అని, రాష్ట్ర భవిష్యత్తుకు స్పష్టమైన దిశ, దశ చూపించే విధంగా బడ్జెట్ ప్రవేశపెట్టబడిందని అన్నారు. బడుగు, బలహీన వర్గాల అభివృద్ధి లక్ష్యంగా వ్యవసాయం, పరిశ్రమలు, సాగునీరు, విద్య, వైద్యం, పర్యాటకం, పంచాయతీరాజ్, మహిళా సంక్షేమం వంటి రంగాల బలోపేతానికి ప్రాధాన్యత ఇచ్చారని తెలిపారు. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు ప్రత్యేక కేటాయింపులు చేయడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో కుర్ని corporation chairman Minnappa, BC corporation director, AMC chairman Mallaiah, మండల పట్టణ అధ్యక్షుడు ఎంబీ మహేష్, కమిటీ నాయకులు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
హామీలతో పాటు గత బడ్జెట్ కంటే మెరుగ్గా 3,32,000 కోట్ల రూపాయలతో ఈ బడ్జెట్ ప్రవేశపెట్టడం చాలా సంతోషదాయకం. తప్పిదాలన్నీ సరిదిద్దుకుంటూ రాష్ట్రంలో ఎక్కడైనా కానీ ఒక బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు రాష్ట్ర ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకుంటూ పోయేటువంటి బడ్జెట్ని ప్రవేశపెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ విచిత్రం ఏమంటే రాష్ట్ర విభజన తర్వాత నష్టపోయినటువంటి ఈ యొక్క రాష్ట్రానికి ఆ రోజు కూడా ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ అయితే 19-24 మధ్యలో గత ప్రభుత్వం చేసిన ఆర్థిక విధ్వంసాన్ని 7 వైట్ పేపర్ల ద్వారా రిలీజ్ చేసి ఏ రకంగా ప్రతి రంగాన్ని నష్టపరిచారో చూపుతూ ఆ యొక్క తప్పిదాలను కూడా సరిదిద్దుకుంటూ ఈ 2 సంవత్సరాల ఈ 2 బడ్జెట్ల తర్వాత ఈ బడ్జెట్ ప్రవేశపెట్టి క్షేత్రస్థాయిలో అన్ని అమలయ్యే విధంగా చూస్తూ దాదాపు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఈ దేశంలోనే ఎవరు ఈయనటువంటి అతి పెద్ద పెన్షన్ గా ఈ రోజు ప్రతి ఒక్కరికి ఇంటికి వచ్చి ప్రతి నెల ఎమ్మెల్యేలు కానీ సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే ప్రతి అవ్వ తాత వికలాంగుల దగ్గరికి ఇంటి నుంచి కదలలేని వాళ్ళ ఇంటికి వచ్చి పెన్షన్లు ఇచ్చేటువంటి కొన్ని వేల కోట్లు, 33,000 కోట్ల పైచిలుకుగా మన ఖర్చు పెట్టడం జరుగుతూ ఉందంటే ఇది సామాన్యమైన విషయం కాదు. దానికి మళ్ళీ 27,719 కోట్లు కేటాయించడం. ఈ రోజు రహదారులు చూస్తున్నారు, ముఖ్యంగా పంచాయతీరాజ్ గ్రామాల్లో. పంచాయతీరాజ్ గ్రామాల్లో గత ప్రభుత్వంలో 1 కిలోమీటర్ రోడ్డు వేసిన పాపాన పోలే, ఏ గ్రామంలో ఒక గుంత పూడ్చిన పాపాన పోలే. ఈ రోజు పంచాయతీరాజ్ శాఖకి 22,22,942 కోట్లు కేటాయించి ప్రతి గ్రామంలో ఈ రోజు ఇక్కడ ఉన్న గ్రామస్తులకే కాదు, గ్రామస్తులకు, గ్రామ నాయకులకు ప్రతి ఒక్కరికి తెలుసు గ్రామాల్లో ఏ రకంగా రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ పనులు జరుగుతున్నాయో. ఈ రోజు ఆ కార్యక్రమానికి 22,000 కోట్లు 942 కోట్లు కేటాయించడం. ముఖ్యంగా విద్యుత్, దీని గురించి మాట్లాడినప్పుడు సిగ్గు లేకుండా 9 సార్లు కరెంటు ఛార్జీలు పెంచారు.
5 సంవత్సరాలు ఇటు రైతు ముసుగులో రైతులకు మేలు చేసింది లేదు, ఇటు వినియోగదారులకు కూడా 9 సార్లు కరెంటు ఛార్జీలు పెంచి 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 కరెంటు వైరు కాదు కరెంటు బిల్లు పట్టుకుంటే షాక్ కొట్టేటువంటి పరిస్థితి. ఈ రోజు గర్వంగా తెలియజేస్తున్నాం, దాదాపు 19 నెలల పాలనలో, ఇంకా 2 ఏళ్లు కూడా పూర్తి కాలేదు, 19 నెలల పాలనలోనే ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశీర్వాదంతో ట్రూ డౌన్ ఛార్జెస్ చేస్తూ ఛార్జీలు పెంచమని చెప్పి గర్వంగా ఈ రోజు తెలియజేసేటువంటి పరిస్థితి. శాసనసభ సాక్షిగా 7 వైట్ పేపర్స్ రిలీజ్ చేసినప్పుడు ఏదైతే విద్యుత్ శాఖ గురించి, డిస్కమ్ల గురించి గత ప్రభుత్వం చేసిన అవినీతిని రాష్ట్ర ప్రజలందరూ చూసే విధంగా శాసనసభలోనే ప్రవేశపెట్టి చెప్పడం జరిగింది. వాటన్నింటిని కూడా సంస్కరణ చేసుకుంటూ ఈ రోజు ఆ విద్యుత్ సంస్కరణతో పాటు ఆ యొక్క బడ్జెట్ కూడా 11,000 కోట్లకు ప్రభుత్వమే ఇచ్చే విధంగా వ్యవసాయ విద్యుత్ సబ్సిడీ 11,000 కోట్లు ఈ రోజు బడ్జెట్ లో పెట్టి ప్రతి రైతుకు కూడా సబ్సిడీ ఇచ్చేదాన్ని కూడా ఆ 11,000 కోట్ల భారాన్ని కూడా ప్రభుత్వమే భరించే విధంగా ముందుకు తీసుకుపోయినందుకు మరొక్కసారి నేను ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, మా ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ రోజు మన ప్రాంతంలో కాకపోయినా ఆక్వా సబ్సిడీ దాదాపుగా మీరు 890 కోట్లు, గృహ నిర్మాణ శాఖకు 6,350 కోట్లు, వైద్య శాఖకు అత్యంత ముఖ్యమైన ఆరోగ్యము, డాక్టర్లు, ఆసుపత్రులు, ప్రతి ఒక్కరికి ముఖ్యంగా మౌలిక సదుపాయాలు అత్యంత కీలకమైన హెల్త్ కు సంబంధించి 19,306 కోట్లు, పౌర సరఫరాలకు 3,821 కోట్లు, ఆరోగ్య రంగానికి నేను చెప్పిన విధంగా 19,320 కోట్లు, అదే రకంగా పురపాలక శాఖకు 14,532 కోట్లు, అన్నదాత సుఖీభవ రైతు పథకానికి ప్రత్యేకంగా ఈరోజు 6,600 కోట్ల రూపాయలు కేటాయించడం. ఇలా చెప్పుకుంటూ ప్రతి ఒక్క సంక్షేమానికి చెప్పినటువంటి ప్రతి హామీకి ఈ రోజు స్త్రీ శక్తి బస్సు కావచ్చు, అదే రకంగా అన్నా క్యాంటీన్లు పేదవాళ్ళకి ఈరోజు 5 రూపాయలకు భోజనం కావచ్చు, అదే విధంగా పెన్షన్లు కావచ్చు, అదే విధంగా మీరు అన్నదాత సుఖీభవ కావచ్చు, సూపర్ 6 పథకాలు ఏదైతే చెప్పామో వాటన్నిటిని కూడా బడ్జెట్ లో పెట్టి కేటాయించి కార్యక్రమాలన్నీ దాదాపు 90% గతంలో చేసినవి, ఇంకా మిగిలినవి ఏదన్నా 1% 10% మిగిలిన కూడా ఈ బడ్జెట్ లో ఈ యొక్క సర్వతోముఖాభివృద్ధికి, సంక్షేమానికి, అభివృద్ధికి పెద్ద పీట వేసే విధంగా ఉందని చెప్పి ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు మళ్ళీ శాసనసభలో ఇక్కడ ఉన్నటువంటి బడ్జెట్ ప్రసంగాలే కావచ్చు, బడ్జెట్ మీట మన ఎమ్మిగనూరు నియోజకవర్గానికి ఏ రకంగా ఈ యొక్క బడ్జెట్ లో ఉన్న అంశాలన్నీ మన ప్రాంతానికి, మన నియోజకవర్గానికి ఉపయోగపడే విధంగా ఏ రకంగా దీన్ని వినియోగించుకోవాలో ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, మా యువనేత నారా లోకేష్ బాబు గారి ఆశీస్సులతో, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో ఈ యొక్క కార్యక్రమాలన్నీ ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలో మళ్ళీ ఈ రోజు మధ్యాహ్నమే నేను మళ్ళా అమరావతికి పోతున్నాను సభకు. దానికి తగ్గట్టుగా ఆ ఏర్పాట్లతో పాటు ఈ శాసనసభను ఖచ్చితంగా ప్రజలు ఏదైతే ఇక్కడ ఎమ్మిగనూరు నుంచి ప్రజల ఆశీర్వాదంతో నన్ను గెలిపించి విశ్వసించి పంపారో, ఆ సభలో ప్రజల యొక్క సమస్యలు కానీ, ప్రజల యొక్క ఆకాంక్షలు కానీ, ఇక్కడ మా ఎమ్మిగనూరు ప్రాంత ప్రజల యొక్క రైతులు కావచ్చు, యువకులు కావచ్చు, మహిళలు కావచ్చు, ప్రతి బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకు సంబంధించిన అందరి ఆకాంక్షలను కూడా ఎమ్మిగనూరు గొంతుకుగా నేను వినిపించి, ఆ సభలో కూడా ఎమ్మిగనూరు యొక్క నియోజకవర్గ అవసరాలను కానీ, వారి అభివృద్ధి సంక్షేమాన్ని కానీ ముందుకు తీసుకొని తెలియజేస్తూ, మరొక్కసారి ఇంత గొప్ప బడ్జెట్ ని ప్రవేశపెట్టి ఈ రోజు చరిత్రలో నిలిచిపోయినటువంటి మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.